Sridevi Vaibhavam అష్టలక్ష్ములలో అమ్మవారు జయలక్ష్మి విజయలక్ష్మిగా మనకు దర్శనమిస్తుంది. విజయలక్ష్మీ పరిపాలయమాం. ఈ లోకంలో సాధారణంగా తాను తలపెట్టినటువంటి ఏ కార్యమైనా విజయం సాధించాలి అని ప్రతి మానవుడు ఆకాంక్షిస్తాడు. తన సంకల్పాలు సఫలం కావాలని, అనుకున్నటువంటి పనులన్నీ ఆటంకం లేకుండా సాగిపోవాలి అని ఏ రంగంలో అడుగుపెట్టినా అందరికంటే తాను ముందుండాలని భావించేటువంటి వాడు మానవుడు. ఈ మానవుని కోరికలను మన్నించి అతనికి విజయ పరంపరలు ప్రసాదించేటువంటి దేవీ స్వరూపమే విజయలక్ష్మి. నీవు సంకల్పించినటువంటి విజయములన్నీ అవి విజయవంతమై సఫలీకృతం కావాలి అంటే అమ్మవారి విజయలక్ష్మి లక్ష్మీదేవి యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహాన్ని మనం పొందాలి. అందుచేతనే ఎవరైనా సరే ఒక బ్రాహ్మణుడుకు దండం పెట్టినప్పుడు అతడు అక్షింతలు తీసుకొని ఓం రాజద్వారే రాజగృహే సర్వదా దిగ్విజయోస్తు శతమానం భవతి. రాజద్వారే రాజగృహే సర్వదా దిగ్విజయోస్తు. నాయనా, నీకు ఆ విజయ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం చేత నీవు ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రదేశమునకు వెళ్ళినా విజయవంతుడవై ప్రకాశించదవు కాక దీవిస్తూ ఉంటారు పెద్దలు పిల్లవాళ్ళని. ఈ దీవెనలు ఫలించి అనుగ్రహించేటువంటి వేళ ఆ దీవెనను అనుగ్రహించి సఫలీకృతం అవ్వడానికి చేసేటువంటి ఆ దివ్యమైనటువంటి ఆ విశ్వజననినే విజయలక్ష్మి అనేటువంటి పేరుతో పిలుస్తారు. కాశ్మీర దేశంలో విజయతీర్థంలో వెలసినటువంటి దేవిని విజయ అని పిలుస్తారు. కాశ్మీర్ మహానుభావుడు కాశ్మీర్ మహర్షి తపస్సు చేశాడు కశ్యపుడు. అలాంటి పుణ్యమైనటువంటి ప్రదేశం ఆమెయే విజయలక్ష్మిగా అవతరించింది. ఏ రంగమైనా సరే, మీరు ఆర్థిక, సాంఘిక, సాంస్కృతిక, రాజకీయ అన్ని రంగాలు, ఏ రంగములోనైనా సరే దివ్యమైనటువంటి విజయమును సాధించడానికి ఆ విజయాదేవిని అర్చించి ఆమె అనుగ్రహంతో విజయ పరంపరలను కైవసం చేసుకుంటూ ఉంటారు అందరూ. అన్ని ప్రాంతాలలో చింతామణి అని పేరు కలిగినటువంటి ఒక గ్రంథం ఉన్నది. ఆ గ్రంథంలో శరదృతువు ప్రారంభం అవ్వగానే ఆశ్వీజమాస ప్రారంభంలోనే దశమి తిథిని చాలా గొప్పదిగా వర్ణిస్తారు దేవీ భాగవతం ఏంటన్నిటిని. దశమి అంటే ఆశ్వీజ శుద్ధ దశమి, దాని పేరే విజయదశమి అంటారు దాన్ని. ఆ దశమిని విజయదశమి అంటారు. చివరి మరింత ప్రభావం పాడ్యమి, విదియ, తదియ అలా ఒక్కొక్కొక్కొక్క రోజు గడుస్తున్న కొద్దీ పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి అలా అలా పెరుగుతున్న కొద్దీ ఒక్కొక్క రోజు ఆ రాశి నక్షత్రాలు ఉదయించేటువంటి సమయంలో పరమాద్భుతమైనటువంటి విశేషములు ఖగోళంలో జరుగుతాయి. ఖగోళ జ్యోతిష్శాస్త్ర విజ్ఞానమంతా ఆ రోజున చాలా గొప్పగా వర్ణిస్తారు.
గగన మార్గంలో ఖగోళంలో అనేకమైనటువంటి విచిత్రములు జరుగుతూ ఉంటాయి ఆ దశమి తిథి నాడు. జ్యోతిష్ శాస్త్రం అంటారు దీన్ని. జ్యోతిహి అంటే ఖగోళ మండలం. ఈ విశ్వంలో కాలస్వరూపమైనటువంటి పరమాత్మ తత్వం ఆ సమయంలో విశేషమైనటువంటి అనుగ్రహాన్ని వర్తిస్తూ ఉంటుంది. ఆ రోజున ఎవరైతే అర్చన చేస్తారో కోటి రెట్లు ఫలం, అన్ని విజయములే లభ్యమవుతాయి.